వాళ్ళందరికీ బాగా పరిచయం. మేము పిల్లప్పటి నుంచి ఒక గేర్లో ఉన్నోళ్ళము. ఈయన దాదాపుగా దేవేందర్ రెడ్డి గారు ఒక 12 సంవత్సరాల నుంచి గో ఆధారిత వ్యవసాయం చేస్తున్నారు. వాళ్ళ అనుభవాలన్నీ ఇప్పుడు మనకు సభలో చెప్పమని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కొండూరు దేవేందర్ రెడ్డి, రామదాస్పేట గ్రామము, గాజీ మండలము, అనంతపురం జిల్లా. నేను ప్రకృతి వ్యవసాయం, గోదావరి వ్యవసాయము 12 సంవత్సరాలతో పాటు నాగరాజు గారి వెంట చేస్తున్నాను. నిన్న అన్న అనుకోకుండా ఫోన్ చేసి, అన్న మీరు ఈరోజు రావాలా, కొద్దిగా చిరు సన్మానం ఉంది అట్లా అని. ఎందుకు అన్నా అవన్నీ అవసరం ఉంది అంటే, లేదు లేదు, తెలంగాణలో నారద గారికి మీకు సన్మానం చేసినప్పుడు మనం ఆంధ్ర వాళ్ళుగా మనం లోకల్గా ఉండి మనం చేయకపోతే కుదరదు, ధర్మం కాదు, మీరు తప్పకుండా రావాలా అని చెప్పి. నేను మొదట్లో చదువుకున్న రోజుల్లో జిల్లా పరిషత్తు, లలిత పరిషత్తులో సన్మానం చేసేటప్పుడు అనుకునేవాడిని, ఏంద్రబా వాళ్ళు సన్మానం చేయించుకుంటున్నారు, ఏం చేసినా వాళ్ళు ఏ గొప్పతనం ఏమి అనుకునేవాడిని. మనం రైతు బిడ్డగా పుట్టాము, మనకి ఎవరు చేస్తారు సన్మానము అని అనుకునేవాడిని. అలాంటిది ఈరోజు అన్న శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు మా ఇద్దరికి చేయడం చాలా సంతోషంగా ఉంది. అంటే ఈ సన్మానం చేసిన దానివల్ల ఇన్స్పైర్ కావచ్చు. మేమంతా అదే విధంగా చేసినాం. ఆయన ఎందుకు చేసుకుంటున్నాడు సన్మానం, ఏదో సమాజానికి మంచి చేస్తున్నాడు ఉద్దేశంతోనే కదా చేస్తున్న ఉద్దేశంతో మేము కూడా ఈ ప్రకృతి వ్యవసాయం మొదలు పెట్టడం జరిగింది. నాకు ఇప్పుడు 10 ఆవులతో ఈ గోవా వ్యవసాయం చేస్తున్నాను. నాకు 20 ఎకరాల భూమి ఉంది. మా అబ్బాయి కూడా బీటెక్ చేసి ఆయన వ్యవసాయం చేస్తున్నాడు, జాబ్కి వెళ్ళాల. నాకు చేదోడు వాదోడుగా మార్కెటింగ్ ఆయన చూసుకుంటున్నాడు, ఆయన అంతా గోవులు ఆయన చూసుకుంటాడు, పొలం పనులు నేను చూసుకుంటున్నాను. ఇంట్లో ఇద్దరం కష్టపడుతున్నాం. ఒక ఇద్దరు ముగ్గురు లేబర్ పెట్టుకుంటున్నాము. ఎక్కువ లేబర్ కూడా అవసరం లేదు మాకు. స్వతహాగా మేమే చేసుకుంటాం కాబట్టి కషాయాలు కానీ వేరే ఇతరత్ర మన వ్యవసాయానికి సంబంధించినవన్నీ మేమే చేసుకుంటుంటాము. ఒక చిన్న ట్రాక్టర్ తెచ్చుకున్నాము, ఆ ట్రాక్టర్ మీద వ్యవసాయం కొనసాగిస్తున్నాము. నాకు స్ఫూర్తి వచ్చేసి నా బసంపల్లి నాగరాజు గారు. మేము 2011లో పాలేగారి ట్రైనింగ్ క్లాస్కి వెళ్ళాము. ఆ రోజు హైదరాబాద్లో. అక్కడ ఆయన చెప్పాడు, అంత నీట్గా చెప్పాడు. ఆ రోజు విన్నాము, వచ్చినాము. వచ్చిన తర్వాత ఇక్కడ ఎవరు లేరు మా మండలంలో. ప్రకృతి వ్యవసాయం అంటే తెలియదు, గోదావరి వ్యవసాయం అంటే తెలియదు, జీవామృతం అంటే తెలియదు, ఘనజీవామృతం అంటే తెలియదు. ఎట్లా చేసేది, మనకి ఎవరు లేరే, మన తోడు ఎవరు లేరు అనుకున్నాం. అట్లా 6 నెలలు కొద్దిగా తటపాటించాను, చేయాలా వద్దా అని. సరే ఆవులు తెచ్చుకుందామని చెప్పేసి మొదట్లో ఒక ఆవు తెచ్చుకున్నాను. ఆవు దొరకలే, నాటి ఆవు. నాటి ఆవే కావాలా ఈ వ్యవసాయానికి, దేశీ ఆవులు పనికిరావు. ఒక్క నాటి ఆవే ఈ ప్రకృతి వ్యవసాయానికి అనుకూలం. సరే ఆవును తెచ్చుకున్న తర్వాత అన్న పరిచయం కావడము, ఆయన నాకు ఒక దిక్సూచి, ఆయన ఉన్నాడు కాబట్టి ఈరోజు నేను ప్రకృతి వ్యవసాయం చేయగలుగుతున్నాను. ప్రతి నెల ఆయన మొదటి ఆదివారం బసంపల్లిలో శిక్షణ ఇస్తాడు. దాదాపు నాకు తెలిసి ఈ 10 సంవత్సరాల్లో 40-50 సార్లు బసంపల్లికి ఉంటాను. ఆయన వెంట జిల్లాలు కూడా వెళ్ళాను. జిల్లాలు ట్రైనింగ్ క్లాసులు కూడా ఆయనతో వెళ్ళడం జరిగింది. అలా ఈయనతో మనం ప్రయాణం చేయబట్టి ఈరోజు ముందొస్తున్నాము. మార్కెటింగ్ విషయము ఫస్ట్లో చాలామంది వస్తుంటారు రైతులు, నా మార్కెటింగ్ యార్డ్ ఉంటుందన్నా మనం ప్రకృతి వ్యవసాయం చేస్తే ఎట్లా అని చెప్పేసి చెప్తా ఉంటారు. చెప్తే నేను ఒకటే చెప్పేది, మనం పొట్టమంటుకున్నాక బావి దొక్కకూడదు, బావి దొక్కుంటే పొట్ట మార్పు వస్తుంది. మనం ప్రకృతి వ్యవసాయమే చేయలేదు, మార్కెట్ కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? మనం చేస్తూ ఉంటే మార్కెట్ వస్తుంది. ఈరోజు మేము 12 సంవత్సరాల నుంచి నాగరాజన్న కానీ నేను కానీ చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు మాకు 3 సంవత్సరాల నుంచి మార్కెట్ దొరికింది. పట్టుకున్నాం, పట్టుకున్నాం. ఈరోజు మేము బత్తాయికాయలు 70 రూపాయలు అమ్ముతున్నాం కేజీ. ఇదే మార్కెట్లో 30 రూపాయలు, 70 రూపాయలతో నేను కేజీ అమ్ముతున్నాను. కన్జ్యూమర్స్ అమ్ముతున్నాము, ఆర్గానిక్ స్టోర్స్ అమ్ముతున్నాము. అన్నది అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది పంట. ఇప్పుడు నాది మొదలైంది. రోజు పంపుతూనే ఉన్నాం. మార్కెట్ వస్తుంది, గుడ్ will వస్తుంది. దేవేంద్రుడు ఎట్లా చేస్తున్నాడు, స్వరాజ్ నాగరాజు గారు ఎట్లా చేస్తున్నారు, తెలిసిపోతుంది వాళ్ళకు. మనం వచ్చి మన తోట చూసే పని లే వాళ్ళు. వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారు, మన వీడియోలు ఉంటాయి, చూస్తూ ఉంటాము. మోతాకు ఇప్పుడు అన్న చెప్తాడు, దేవేంద్ర రెడ్డి దగ్గర మంచిగా ఉంటుంది, టేస్ట్ ఉంటుంది. అట్లా మోతాకుతో మొత్తం ఇప్పుడు హైదరాబాద్, విజయవాడ, నెల్లూరు మొత్తం పంపిస్తున్నాం. మార్కెట్ అయితే వస్తుంది, ఇబ్బంది ఏం లేదు. ఏమంటే మనం ప్రకృతి వ్యవసాయం నిలబెట్టుకోవాలా, సంపూర్ణంగా తెలుసుకోవాలా. ఇలాంటి వాళ్ళ దగ్గరికి వచ్చి మనం నేర్చుకుంటే ప్రకృతి వ్యవసాయం ఎట్లా చేయాలా, ఏ విధంగా చేయాలా, మార్కెటింగ్ వద్దన్న వస్తుంది, డబ్బులు వస్తుంది, ఏ ఇబ్బంది ఏం లేదు. అందరూ గోదావరితో వ్యవసాయం చేయాలా, అదే మనకి సరైనది, దానికి మించింది లేదు. గోవును పెట్టుకోవాలా, ఆ గోవుతోనే పండించాలా, పండిస్తే అన్నీ మనకి వస్తాయి, మార్కెట్ వస్తుంది. ఈరోజు మేము వెంపర్లాల మార్కెట్ కోసం, అవే వస్తున్నాయి మా దగ్గరికి. మనం ఉంది, మేము ఎక్కడ అడ్వర్టైజ్మెంట్ కూడా చేయలే, వాళ్ళే వస్తున్నారు, ఫోన్ చేస్తున్నారు. మీ దగ్గర ఏముంది సరుకు, ఏ సరుకు ఉంది రండి, మేము తీసుకుంటాం, రెడీగా ఉన్నాము.
రానా?
సో ఇక్కడ వచ్చిన రైతులందరూ కూడా నాగరాజు గారు ఇస్తారు ప్రసంగము, అది విని మనం చేయకోకుండా కూడా చేసే వాళ్ళకు ప్రోత్సాహం ఇచ్చేసి ఈ గోదావరి వ్యవసాయానికి ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
నాకు తెలిసింది వ్యవసాయము బాగా మేము కూడా కష్టపడేవాళ్ళమే. అన్ని పనులు చేసి చదువుకొని ఇక్కడ లా చేసి ఉద్యోగం లేక పరిస్థితుల్లో లా చేసినాను. లా చేసిన దానికి ఈరోజు మళ్ళీ అదే కడుపు నింపుతుంది. ఓకే, సంతోషం ఏదో రూపంలో. నేను చాలా రోజుల నుంచి గమనిస్తాను శ్రీనివాసరెడ్డి అన్న గారు చేసే కృషి నీళ్ళ గురించి. మిగతా గిట్టుబాటు ధరలు ఇవన్నీ ఎట్లన్నా ఇవి సప్లై డిమాండ్ అనే సూత్రం ఉంది, మనం చదువుకున్న వాళ్ళకి అర్థమవుతుంది. సప్లై ఎక్కువ ఉంటే డిమాండ్ తగ్గుతుంది, డిమాండ్ ఇది ఉంది కదా.
డిమాండ్ సప్లై తక్కువ ఉంటుంది.
కాకపోతే పాలకులు అన్ని స్వామినాథన్ కమిటీ అనేది అమలు చేసింటే అందరూ అన్ని రకాలుగా ఉపయోగపడతారు. కానీ ఎక్కడ చేసే స్కోప్ లేదు, రాబోయే కాలం ఉండదు కూడా. ఎందుకంటే ఎవరి స్వార్థం పెరిగిపోతుంది కానీ స్వార్థం అనేది తగ్గిపోలే. ఈ పరిస్థితుల్లో మనం ఎవరిని నిందించి ఏమీ లాభం లేదు. ఇటీవల కాలంలో మరో బుక్కరాయసముద్రం కాడ మరో 3 నెలలు పారింది. అట్లాంటి నీళ్ళు సేవ్ చేసుకుంటే ఏ గవర్నమెంట్ అయినా ఇప్పుడు వచ్చేవాళ్ళు కానీ ఒక పోయిన వాళ్ళు కానీ సేవ్ చేసుకోలేకపోయినాం పరిస్థితి, అన్ని సముద్రం పాలైపోయినాయి. ఆ విధంగా అన్న ఎంతో కష్టపడి కృష్ణానది నీళ్ళు మొన్న కూడా పోయినాడు మీటింగ్కి పోయి ఆడ సుంకేసులు అదేదో చేయాలనే పరిస్థితి. ఇట్లా పరిస్థితుల్లో వ్యవసాయం అనేది పూర్తిగా చేయదు.